తెలంగాణ క్యాపిటల్ అయిన హైదరాబాద్ దాని లిమిట్స్ దాటి వేగంగా విస్తరిస్తూ ఉంది. హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ అని మనకు తెలుసు. ఈ రెండు పురాతన కాలం నుంచి ఉన్నాయి. ఇంకా సైబరాబాద్ అనేది కొత్త సిటీ. 2000 ఇయర్ తర్వాతనే ఇది ఫామ్ అయింది. ఇప్పటికే ఈ మూడు సిటీలు రద్దీగా మారిపోయాయి, కంప్లీట్గా డెవలప్ అయిపోయాయి. ఇక నెక్స్ట్ దశలో డెవలప్మెంట్ని కంటిన్యూ చేయాలంటే కనుక ఫోర్త్ సిటీ యొక్క అవసరం ఉందని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది. అందుకే నాలుగో సిటీని ప్లాన్ చేస్తుంది. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవ్వగలదో, ఎంత ఛాన్స్ ఉందో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఈ ఫోర్త్ సిటీలో గవర్నమెంట్ ఏమేం చేయబోతుందనేది కూడా తెలుసుకుందాం. ఈ గవర్నమెంట్ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా, టెక్నాలజీ, సస్టైనబుల్ లివింగ్తో ఫ్యూచర్ సిటీని క్రియేట్ చేయడాన్ని టార్గెట్గా పెట్టుకుంది. అయితే హైదరాబాద్కి సౌత్ వైపున 50 కిలోమీటర్ల దూరంలో ముచ్చర్ల అనే ఒక విలేజ్ దగ్గర ఈ ఫోర్త్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీని ప్లాన్ చేశారు. ఇది రంగారెడ్డి డిస్ట్రిక్ట్ పరిధిలోకే వస్తుంది. అయితే ముచ్చర్లని ఫోర్త్ సిటీ కోసం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? నార్మల్గా హైదరాబాద్కి ఈస్ట్ సైడో వెస్ట్ సైడో ఇంకోవైపో ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు అనే డౌట్ అందరికీ వస్తుంది. కానీ ఈ పర్టికులర్ ఏరియాని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఉంది. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. ఈజియెస్ట్ యాక్సెసిబిలిటీ ఉండడం వల్లనే ఈ ఏరియాని ఎంపిక చేసుకున్నారు. అయితే ఈ future city పరిధిలోకి మొత్తం 7 మండలాలు, 54 విలేజెస్ వస్తుండగా future city development authority FCDA అనే దాన్ని ఏర్పాటు చేయడానికి మొన్న తెలంగాణ క్యాబినెట్ అప్రూవల్ తెలిపింది. అంటే ఇప్పుడు HMDA ఉంది కదా, హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ అని, ఈ అథారిటీ లాగా FCDAని ఫామ్ చేశారన్నమాట. ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయడం కోసమే దీన్ని సెటప్ చేశారు. ఇంకా ఈ FCDA కోసం 90 కొత్త పోస్టులు కూడా అవసరం పడుతుండగా వాటిని కూడా మంజూరు చేస్తూ మొన్న క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా ఈ ముచ్చెర్లో ఉన్న ఈ ఏరియాలో ఇంతకు ముందున్న BRS government ఇక్కడ ఫార్మాసిటీ పెట్టాలని ప్లాన్ చేసింది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ అక్కడ future city ఏర్పాటు చేయాలని డిసిషన్ తీసుకుంది. ఎందుకంటే ఇది హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి బాగా కనెక్షన్ ఉన్న ఏరియా. ఇప్పటికే ఉన్న సైబరాబాద్ సిటీలో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి అవకాశం లేదు. అయితే భవిష్యత్తులో ఇంకా రాబోయే ఇన్వెస్ట్మెంట్స్, కొత్త కొత్త టెక్నాలజీల కోసం ఒక డెడికేటెడ్ సిటీ ఉండాలనే ఉద్దేశంతో ఇంకా హైదరాబాద్లో రద్దీని తగ్గించడం కూడా ఈ future city ప్లానింగ్ వెనక ఉన్నట్లుగా గవర్నమెంట్ అయితే చెప్తుంది. అట్లాంటి ఈ ఫ్యూచర్ సిటీకి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. ఇంతకీ ఈ ఫ్యూచర్ సిటీలో ఏమేమి ఉంటాయి అనేవి చూద్దాం. ఈ ఫోర్త్ సిటీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI, upcoming టెక్నాలజీల హబ్గా మార్చబోతున్నారు. రీసెర్చ్ ఇన్నోవేషన్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ప్రస్తుత అడ్వాన్స్ టెక్నాలజీస్ ఇంకా ఫ్యూచర్లో రాబోయే టెక్నాలజీస్ పైన వర్క్ చేసే కంపెనీల ఏర్పాటు కోసం కూడా ఈ ఏరియాని డెవలప్ చేస్తున్నారు. స్టూడెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో ఉద్యోగాలు చేసుకోవడానికి కావాల్సిన స్కిల్స్ అందించేటట్టుగా స్కిల్స్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా ఇక్కడ సెటప్ చేస్తామని ప్రకటించింది గవర్నమెంట్. అయితే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇక్కడ ఏర్పాటయ్యేలా చేసి ఇక్కడ అడ్వాన్స్డ్ మెడికల్ ఫెసిలిటీస్ని కల్పించబోతున్నారు. దాని ద్వారా health care and medical tourism పెరుగుతుందని అంటున్నారు. అంటే వైద్యం కోసం వేరే వేరే దేశాల నుంచి ఇక్కడికి వచ్చేటట్టుగా ఇక్కడ ఇన్ఫ్రాని ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. వరల్డ్ క్లాస్ స్టేడియంని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ని హోస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు ఈ ఫ్యూచర్ సిటీలో. Modern infrastructure like smart roads కానీ, ఎకో ఫ్రెండ్లీ బిల్డింగ్స్ కానీ అండ్ సస్టైనబుల్ అర్బన్ ప్లానింగ్, అంటే మొత్తంగా ఈ ఫ్యూచర్ సిటీని ఫుల్లీ ప్లాన్డ్ సిటీగా దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం ఈ ఫ్యూచర్ సిటీని 30,000కు పైగా ఎకరాల్లో ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే వాటిలో 150 ఎకరాల్లో ఏఐ సిటీ, ఇంకా 120 ఎకర్స్లో హెల్త్ సిటీ, 250 ఎకరాల్లో స్పోర్ట్స్ హబ్, 300 ఎకరాల్లో ఎడ్యుకేషన్ హబ్, ఇంకా 4200 ఎకరాల్లో ఫార్మా అండ్ లైఫ్ సైన్సెస్, ఇంకా 3600 ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, ఇంకా రెసిడెన్షియల్ జోన్స్ కోసం 1200 ఎకరాలని కేటాయించబోతున్నట్లుగా తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చెప్తుంది. ఇక ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఫ్యూచర్ సిటీని కలుపుతూ రీజనల్ రింగ్ రోడ్ దాకా 41.5 కిలోమీటర్ల పొడవున 328 ఫీట్స్ గ్రీన్ ఫీల్డ్ రోడ్ 6 లైన్స్లో నిర్మించబోతున్నారు. అయితే గ్రీన్ ఫీల్డ్ రోడ్ అని దీన్ని ఎందుకంటారంటే, నార్మల్గా ఎక్కడైనా కానీ మీరు గ్రీన్ ఫీల్డ్ రోడ్ అని వింటూ ఉంటారు. ఇంతకుముందు ఎక్కడ బిల్డింగులు లేని ఒక ప్రాంతానికి ఒక కొత్త రోడ్డు వేయడం అన్నమాట. అంటే ఒక డెవలప్ చేయాలనుకుంటున్న ప్రదేశానికి కొత్తగా రోడ్డు వేస్తే కనుక దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అంటారు. ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్లో ఏంటంటే రోడ్డు అంతా కూడా ఒక కొత్త అలైన్మెంట్ ద్వారా కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట. అంటే అంతకుముందు అక్కడ ఒక చిన్న రోడ్డు కూడా ఉండి ఉండదు. అదే ఆల్రెడీ ఉన్న రోడ్డుని గనక వైడనింగ్ చేస్తే గనక, అంటే ఒక చిన్న రోడ్డుని ఒక పెద్ద రోడ్డుగా వైడనింగ్ చేస్తే గనక అది బ్రౌన్ ఫీల్డ్ రోడ్డు అవుతుంది. ఇట్లాంటి దాన్ని బ్రౌన్ ఫీల్డ్ రోడ్స్ అంటారు. అయితే ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు వెంబడే మెట్రో లైన్ కూడా వేస్తున్నట్టుగా ఇప్పటికే గవర్నమెంట్ ప్రకటించింది. ఇది రోడ్ కమ్ రైల్ కారిడార్గా దీన్ని డిజైన్ చేశారు. అంటే రోడ్డు 328 ఫీట్స్ వెడల్పు ఉంటుంది, మధ్యలో నుంచి మాత్రం మెట్రో లైన్ వెళ్తూ ఉంటుంది. అయితే ఈ future city అనేది అసలు పాసిబులేనా అనే ఒక అభిప్రాయం అయితే అందరిలో రావడం న్యాచురలే. ఎందుకంటే దీని ఊహ అంటే 30,000 ఎకరాల్లో ఇంత పెద్ద future city నిర్మించడము, పైగా దాన్ని కూడా న్యూయార్క్, లండన్ ఇలాంటి పెద్ద పెద్ద నగరాలతో కాంపీట్ చేసేలా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది సెన్సేషన్ అయింది.
We have a much bigger dream now, Telangana rising.
We have decided to build the fourth city that is called Future City in Hyderabad. The future city of the Hyderabad will compete with New York, London, Tokyo, Seoul and Dubai. We want to build the greatest city in India. It will be only services sector.
అలాంటప్పుడు అసలు ఇది పాసిబులేనా అనే ఒక అభిప్రాయం అందరిలోనూ వస్తుంది. ఈ ముచ్చర్లలో ప్లాన్ చేసిన ఈ ఫ్యూచర్ సిటీకి ఛాలెంజెస్ మాత్రం చాలా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్, ఇంకా environmental considerations and infrastructure management అనేవి కీ ఇష్యూస్గా చెప్పుకోవచ్చు. గ్రోత్ అంటే డెవలప్మెంట్ ఇంకా ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ మధ్య బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనేది ఇక్కడ కీలకమైంది. అన్నిటికంటే మించి పాలసీ డెసిషన్స్ అనేవి నిలకడగా ఉండాలి. ఉండాలంటే ముందు గవర్నమెంట్ స్టేబుల్గా ఉండాలి. లేదా గవర్నమెంట్ మారినా కానీ ఫ్యూచర్ సిటీ అనే పాలసీకి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే సైబరాబాద్ అనే సిటీ ప్లానింగ్కి ముందు కూడా ఇలాంటి ఆలోచన వచ్చింది. ఆ టైంలో ఇది జరిగే పని కాదులే అని జనాలు అనుకున్నారు. ఇప్పుడు మనం ఇట్లాంటి ఏరియాని చూస్తున్నాం. అసలు మనం హైదరాబాద్లోనే ఉన్నామా అనే ఫీలింగ్ వచ్చేటట్టుగా ఇప్పుడు అక్కడ ఏరియా మొత్తం ఉంది. అప్పట్లో గచ్చిబౌలి, కొండాపూరు, నానక్రామ్గూడ, కోకాపేట అనేవన్నీ కూడా విలేజెసే. అట్లాంటిది ఇప్పుడు ఎట్లా ఉన్నాయో మనం చూస్తున్నాం కదా. అట్లాగే ముచ్చెర్ల ఏరియా కూడా వెంటనే ఇలా అవుతుందని చెప్పలేము, అసలు అవ్వదు కూడా. లాంగ్ రన్లో అంటే రాబోయే 30 to 50 ఇయర్స్లో అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ ఫ్యూచర్ సిటీ అనే ఒక ఇనిషియేషన్ తీసుకుంది. అట్లాగే నెక్స్ట్ 4 ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ మారిందనుకోండి, ఆ గవర్నమెంట్ కూడా ఈ పాలసీని కంటిన్యూ చేస్తే పర్లేదు. అట్లా కాకుండా కొత్తగా వచ్చిన గవర్నమెంట్ పాలసీ డిసిషన్స్ కనుక మార్చుకుంటే మాత్రం ఇది మాత్రం అవ్వని పని. అప్పుడొచ్చిన గవర్నమెంట్ ఫ్యూచర్ అవసరాలకు తగ్గట్టుగా దీన్ని అట్లాగే కంటిన్యూ చేస్తే కనుక ఆ ఏరియా అనేది డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇందాక చెప్పుకున్నట్టుగా అప్ టు 50 ఇయర్స్లో ఫోర్త్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీ అనేది కళ్ళ ముందు కనపడే అవకాశం ఉంది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ వీడియో పైన మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు. మరెన్నో interesting videos detail edition Telugu ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ముందు ముందు కూడా వస్తూ ఉంటాయి. సో ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి. ఫ్యూచర్లో నేను పెట్టే వీడియోస్ కోసం Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.